అన్నా ఇప్పుడే సూపర్ స్టార్ Maheshbabu GunturKaaram చూసానా, సినిమా మాత్రం వేరే లెవెల్ అయిపోయింది.
ఎలా ఉంది యాక్టింగ్? ఎలా ఉంది?
మడత పెట్టి దెంగితే box office medal box office medal ఇరిగిపోయింది.
మహేష్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
అసలు వేరే లెవెల్ భయ్యా.
ఏదో రాసి పెట్టుకోండి, ఏపీ తెలంగాణకి బాబు ఎవరు అంటే Maheshbabu.
బిడ్డలు బ్రెయిన్ బ్రెయిన్ లోపల పోతుంది, మైండ్ పోతుంది లోపల.
మహేష్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
ఆర్జీవి ఆర్జీవి దేవుడు.
ఆ గ్లామర్ ఏందన్నా నిజంగా.
Maheshbabu అందచందాల ముందు శ్రీలీల బొక్క.
గుండెకి గూస్ బంప్స్ తెచ్చిచాడు అన్న అసలు Maheshbabu అన్న. సంక్రాంతి మనవడిదే, గుద్దితే సౌండ్ గుంటూరు దాకా వినపడింది బ్రో, అలా ఉంది GunturKaaram.
సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉందమ్మా?
చాలా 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 బాగుంది. మళ్ళీ మా చైల్డ్హుడ్ డేస్ మా బాబు కనిపించాడు GunturKaaram.
భయ్యా రాజమౌళితో సినిమా ఆపేయమనండి భయ్యా.
మనుషులు చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? మహేష్ అన్న నువ్వు మా దేవుడు అన్న నిజంగా.
సూపర్ సూపర్
మహేష్ అన్న యాక్టింగ్ ఎలా ఉందమ్మా?
Super super super.
Mahesh అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
శ్రీలీల Maheshbabu కాంబినేషన్ ఎలా అనిపించింది అన్న? దాని ఫస్ట్ దాని థియరీ భయ్యా, శ్రీలీల గత ముక్కును చూడలేకపోతున్నాం ఫస్ట్. దాన్ని ఎన్ని పది సినిమాలు చూస్తూనే ఉన్నా ఇప్పటికి, ఏ సినిమా చూసినా ఆలే ఉంటుంది దాని ఇంట్లో నా కట్టే
బుర్ర పోతుంది లోపల ప్రతి సీను.
బాబంటే బాబే,
ఎవరు లేరా?
బాబు బాబు బాబంటే బాబే.
బాగుంది, చాలా బాగుంది.
మహేష్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది. ఆబ్వియస్లీ సూపర్ స్టార్ అక్కడ.
ఇండస్ట్రీ
తిరగరాస్తుంది రికార్డ్స్.
స్క్రీన్ పైన చూస్తా అంటే ఎలా?
ఐస్ ఐస్ I mean పాత మహేష్ చూస్తుంటే ఒక ఫీల్ ఉంది, చాలా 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 బాగుంది. మేమిద్దరం డై హార్డ్ ఫ్యాన్స్.
ఎలా ఉందమ్మా GunturKaaram?
హిట్ అన్న హండ్రెడ్ పర్సెంట్.
ఆ కొచ్చిన మడత పెట్టి ఆ సాంగ్ ఏందన్నా బాబోయ్, పోనకాల చూడడానికి గూస్ బంప్స్ వస్తున్నాయి చెప్తుంటేనే. కేకలు అరుపులన్న థియేటర్లో లేడీస్ ఫ్యాన్స్ అయితే మాత్రం మామూలు లేదు, ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా సంక్రాంతికి ఇంత మంచి సినిమాతో ఇంత మాస్ లుక్తో వచ్చిన మహేష్ అన్న ఎర్రగా తీసాను, బ్లాక్ బస్టర్ హిట్ అన్న నిజంగా.
మహేష్ అన్న ఎట్లున్నాడు స్క్రీన్ పైన, ఎలా ఉన్నాడు మహేష్?
సూపర్.
కుర్చీని మడత పెట్టి దెంగితే మెడలు ఇరిగిపోతాయి.
ఎలా ఉన్నా?
సూపర్ సూపర్.
మహేష్ అన్న యాక్టింగ్
Maheshbabu గురించి చెప్పక్కర్లేదు ఇక్కడ, అసలు Maheshbabu గురించి చెప్పాల్సిన అవసరమే లేదు.
కారం తిన్న తర్వాత ఘాటు, ఆ ఘాటు ఎట్లా మనకు వస్తుందో ఈ సినిమా చూసిన తర్వాత వచ్చిన ఘాటే నాకు ఇది.
అన్న ఇప్పుడే చూశాను అన్న మహేష్ అన్న సినిమా మామూలుగా లేదు తెలుసా అసలు. ఆ సాంగ్ ఉంది, కుర్చీని మత్త పెట్టి దెంగితే మహేష్ అన్న డాన్స్ కి ఐమాక్స్ లేదు భయ్యా. ఏమి ఎలివేషన్స్ అన్న, నిజంగా చెప్తున్నాను. అంత యాభై సంవత్సరాలు లేదు ఆ గ్లామర్ ఏందన్న బాబు. నిజంగా శ్రీలీల కూడా పనికిరాదు, శ్రీలీలని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది నాకైతే. ఆ ఎలివేషన్స్ అసలు.
వామ్మో! మహేష్ అన్నని ఎలా చూడాలనుకున్నామో అలా చూసేసామన్న.
అసలు ఒక్కొక్క డైలాగు Maheshbabu చెప్తుంటే డబ్బింగ్ డబ్బింగ్ స్టూడియో అయిపోయిందన్న లోపల. ఒక్కొక్క పాటకి స్క్రీన్ మీదకి వెళ్ళి డ్యాన్స్ చేస్తుంటే పూనకాలే.
మొన్న రిలీజ్ అయిన సల్లార్ కన్నా నిజంగా చాలా బాగుందన్న. నేను హ్యాపీ, నేను హ్యాపీ నిజంగా. మా అన్నకి పాన్ ఇండియా రికార్డులు అవసరం లేదు. ప్రభాస్ అన్న రేంజ్ ప్రభాస్ అన్నదే, మహేష్ అన్న రేంజ్ మహేష్ అన్నదే.
ఆ దమ్ మసాలా సాంగ్ అయితే నేను దమ్ బిర్యానీ తిన్న ఫీల్ వచ్చింది నాకైతే.
మహేష్ అన్న బీడీ ఆడాడు అనుకో బాక్స్ ఆఫీస్ కాదు డేంజరే. మహేష్ అన్న బీడీ తాగాడంటే బాక్స్ ఆఫీసులు పగిలిపోతాయి. అసలు ఆ ఎలివేషన్ చూస్తాను నిజంగా నాకు బ్రెయిన్ పని చేయలేదు అన్న. ఎప్పుడు కానీ పాన్ ఇండియా సినిమాలు అవసరం లేదు మా మహేష్ అన్నకి, ఇలాంటి లోకల్ సినిమా చాలు. సంక్రాంతి విన్నర్ మహేష్ అన్న.
మార్కెట్ ఫైట్ ఆ మిర్చీలు లేస్తా ఉంటే ఒక్కొక్కరు కొడతా ఉంటే ఇక బ్యాక్గ్రౌండ్ మిర్చీలు లేస్తా ఉంటే ఆ ఎలివేషన్స్ మాత్రం సూపర్.
ఒకటి చెప్తున్నా, pan India pan India pan India అన్నారు. మహేష్ అన్నకు పాన్ ఇండియా రికార్డులు వద్దు మాకు, లోకల్ సినిమా చాలు. మా మహేష్ మా దేవుణ్ణి థియేటర్ మీద చూసాం, మాకు చాలు. ఆ ఎలివేషన్ చేయండి, ఆ ఎలివేషన్ చేయండి, ఆ ఎలివేషన్ చేయండి బాయ్. అవి ఎలివేషన్స్ చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ అన్న? డ్యాన్స్ చూస్తా అంటే మహేష్ అన్న అల్లు అర్జున్ కన్నా మించిపోతున్నా నువ్వు డ్యాన్స్ లో. ఏమి డ్యాన్స్ అన్న అది?
శ్రీలీల కొంచెం ముందు పుట్టి Maheshbabu కి ఇచ్చి పెళ్లి చేసి ఉంటే బాగుంది అనిపించింది నాకు ఈ సినిమా చూసిన తర్వాత.